క్రీస్తునందు మీకు శుభోదయం. యేసుక్రీస్తు ప్రభు వల్ల మనకు కలిగిన అత్యంత గొప్ప ధన్యత ఏంటి? దానిని గురించి మనము ఒకసారి ఆలోచన చేసినప్పుడు లోకముకు అది అర్థం కాదు. విశ్వసించు ప్రతివానికి కూడా అది చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది. దాని యొక్క విలువ వేరు, దాని తీరు వేరు, దాని విధానం వేరు. అంటే దాని కొరకు జీవించే విధానం వేరు. ఆయన మన కొరకు దయచేసిన అత్యంత గొప్ప ధన్యత లేక ఆశీర్వాదం ఏంటంటే మరణం అనేది లేకుండా చేయటమే. అంటే మనుషుడు నిత్యము మరణపు స్థితిలో ఉండకుండా చేయటానికే ఆయన వచ్చాడు. ప్రభు ఇలాగ చేయటం వలన మనుషులకు ఎనలేని సహాయమును చేశాడు. దానికి తిరిగి మనం ఏమీ కూడా ఇవ్వలేము ఆయనకి. యెషయా గ్రంథము 25వ అధ్యాయము 8వ వచనంలో అంటున్నాడు, మరెన్నడనూ ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును. ప్రభువైన యెహోవా ప్రతివాని ముఖము మీద బాష్ప బిందువులను తుడిచివేయును. భూమి మీద నుండి తన జనుల నిందను తీసివేయును. ఈలాగున జరుగునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుడు ఎంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నాడు చూడండి. దేవుడు చేయబో కార్యమును ప్రవక్త ద్వారా బయలుపరిచి ఈరోజు మనం ఆ కార్యమును అనుభవించుతున్నాం. మరణము లేకుండా చేశాడు దేవుడు మనకి. మరణం యొక్క సూచనలు ఏంటి? ఆకలి, దాహము, విశ్రాంతి కొరకు తప్పించడము, జీవితంలో సంతృప్తి లేకపోవడము, అసూయ, కక్ష, ద్వేషము, భయము, ఒత్తిడి, ఒత్తిడి వలనైన అనారోగ్యము, ఇవన్నీ కూడా మరణమునకు సూచనలే. వీటిని తప్పించుకోవడానికి శరీరమందు మనుషుడు నానా విధములైన క్రియలు చేస్తూనే ఉంటాడు. అసంతృప్తిని తప్పించుకోవడానికి వాడు తృప్తిని వెతుకుతూ ఉంటాడు. ప్రతి విషయంలోనూ తృప్తిని వెతుకుతూ ఉంటాడు. అది కనబడనప్పుడు, దొరకనప్పుడు ఇంకా వెతుకుతూ ఉంటాడు. ఈ క్రమంలో వాడు కాలాన్ని, సమయాన్ని, శక్తిని, సామర్థ్యమును వ్యర్థము చేసుకుంటూ ఈ జీవితమునకు దేవుడిచ్చిన ముఖ్య ఉద్దేశమును వాడు మర్చిపోయి మరణం వైపు పరిగెడుతూ ఉంటాడు. ఇది ఒక మరణ సూచన గురించిన వివరము, ఇలా ప్రతిదాని గురించి మనం ఆలోచన చేస్తే జీవితము ఎంత భారమైనదో, మానవుడు పాపము చేత బంధింపబడిన వాడిగా ఎంత కష్టమైన నష్టము చేత కూడిన జీవితాన్ని వాడు జీవిస్తుంటాడో మనకు అర్థమవుతుంటుంది. ఇటువంటి భయంకరమైన జీవితం నుండి యేసు ప్రభు మనల్ని తప్పించడానికి ఈ భూమి మీదకి మానవుడిగా వచ్చి మరణము పొంది పునరుత్థానుడై మరణాన్ని తన యందు విశ్వసించే వారికి లేకుండా చేశాడు. అందుకే అంటున్నాడు యెషయా గ్రంథంలో, దేవుడు మరణాన్ని మింగివేస్తాడు అంటున్నాడు. అంతేకాదు, అలా చేయటం వల్ల వచ్చిన పరిణామం ఏంటంటే మనుషుల ముఖం మీద బాష్ప బిందువును తుడిచివేయును అంటున్నాడు. అంటే దుఃఖము, ఏడ్పు అనేది మనుషులకు లేకుండా దేవుడు చేస్తానంటున్నాడు. ఎటువంటి మనుషులకు? ఆయన కుమారుని యందు పరిపూర్ణంగా విశ్వాసం ఉంచిన వారందరికీ ఇలాగ చేయనని ఆయన చెప్పుచున్నాడు. అంటే మనకి ఎన్నిసార్లు కన్నీళ్లు కలిగించే పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా ఆ ప్రతి పరిస్థితిని కూడా దేవుడు మనకు తుడిచివేస్తూ ఉంటాడు. మన జీవితంలో వాటి ప్రభావం మన మీద ఎల్లప్పుడూ ఉండకుండా దేవుడు తన పరిష్కారం మనకు దయచేసి తన సహాయమును మనకు అనుగ్రహించి ఆ బాష్ప బిందువుల్ని తుడిచివేస్తుంటాడు. ఎక్కడైతే ఈ ఏడ్పు లేదో అక్కడ మరణము దాని పని అది చేయలేదు. మరణము అది కలిగి ఉన్న సూచనలను మనము మన జీవితంలోంచి ప్రభు వలనైన శక్తితో, ఆయన యందున్న విశ్వాసముతో వాటిని తప్పించుకోగలిగిన యెడల మనము నిజముగా మరణము మించిన జీవితాన్ని చూడగలము. మరణము కంటే గొప్ప వాటిని మనము ఆశించగలము. ఎప్పుడైతే మరణ భయము మనకు లేదో మన మీద నింద అనేది కూడా నిలపడానికి అసాధ్యం. ఎవడైనను మన మీద నింద వేసినను దేవుడు దాన్ని తుడిచివేస్తుంటాడు. నింద ఎప్పుడూ కూడా మరణానికి సూచనే. ఎందుకు అంటే నువ్వు ఫలానా వాడివి, చెడ్డవాడివి, మోసగాడివి, లేకపోతే నువ్వు పనికిరాని వాడివి, రకరకాల మాటలతో నువ్వు హింసింపబడుతున్నప్పుడు అది మరణము అనే ఒక స్థితి వలన కలుగుచున్న సంగతే. అయితే మనం ఎప్పుడైతే ప్రభు యందు విశ్వాసం ఉంచామో ఈ నిందను దేవుడు తుడిచివేస్తున్నాడు. కాబట్టి ఎవడైనా మనల్ని నిందించినప్పటికీ కూడా అది మన వరకు రాదు, అది మనపై ప్రభావం చూపదు. చూపించడానికి ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఒకవేళ మన కొంత బాధ కలిగినప్పటికీ కూడా దేవుడు వెంటనే దాన్ని తుడిచివేస్తాడు. ఎందుకంటే మనము మరణము పొందవలసిన వారము కాదు, మరణం యొక్క సూచనల చేత మనము ఎలబడవలసిన వారము కాదు.
దేవుడైన యెహోవా ఎప్పుడైతే తన కుమారుని ద్వారా ఈ మరణాన్ని మృంగివేశాడో అది మనకు కనబడకుండా చేశాడు. మరణము లేనివాడు యేసుక్రీస్తు ప్రభు కొరకు జీవిస్తాడు. మరణము లేనివాడు పైనున్న వాటిని అధికముగా ఆశిస్తాడు. మరణము లేనివాడు పైనున్న వాటిని పొందుటకు వేగిరపడుతూ ఉంటాడు. అక్కడికి చేరడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటాడు. దేవునికి ఉన్న గొప్ప లక్షణము మరణము లేకపోవటమే. ఆయన నిరంతరము జీవించేవాడు. అటువంటి స్థితిని తన కుమారుని యందు విశ్వాసముంచిన వారికి ఆయన ఇస్తున్నాడు. నిరంతరము జీవించేవాడు కాబట్టే మరణమును మృంగివేయగలిగి మనకు నిత్య జీవాన్ని దయచేయగలిగాడు. నీ జీవితంలో నువ్వు ప్రభువుని కలిగి ఉంటే, ప్రభు యందు ఎల్లప్పుడూ విశ్వాసముంచుతున్నవాడు అయితే, ప్రభువుని మహింపరుచున్నవాడు అయితే, మరణము దాని సూచనల నుండి నువ్వు ఎప్పటికప్పుడు తప్పించుకుంటూ మరణం అనేది నీ జీవితం మీద ఎటువంటి ప్రభావము చూపకుండా నీవు ధైర్యముగాను సంతోషముగాను జీవించగలుగుతావు. మహాపరిశుద్ధులకు తండ్రి, నిత్యులకు దేవ, కృపగల తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు. మా యొక్క దీనస్థితిని బట్టి మేము నాశనము వైపు వెళ్ళవలసిన వారముగా ఉన్నప్పుడు, మరణమే మాకు శరణం అనుకునే పరిస్థితుల్లో నీ కుమారుని ద్వారా మమ్మల్ని రక్షించి మరణముకు మించిన జీవితాన్ని మాకు బయలుపరిచి, అందుకు కావలసిన విశ్వాసమును మాలో ఏర్పరిచి, మరణము కంటే కూడా గొప్ప జీవితం, మరణము కంటే గొప్ప స్థలము మాకు నీవు ఏర్పరిచి ఉన్నావు అన్న సంగతిని తెలియజేసి, ఇదిగో నాయన, దేని వలనైతే మనుషులు ఈ మరణానికి భయపడుచున్నారు, మరణానికి తల వంచున్నారు, వాటన్నిటినీ కూడా నీ కుమారుని యొక్క సామర్థ్యమును బట్టి జయించులాగా మమ్మల్ని పిలిచి పరిశుద్ధపరిచి నిలబెట్టినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు తెలియజేయచ్చు. యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.